మేధావులు, చదువుకున్న వాళ్ళు ఈ నియోజకవర్గంలో ఈ గత ఈ సంవత్సరం ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి పరిస్థితులను ప్రతి ఒక్కదాన్ని నిశ్చితంగా పరిశీలిస్తున్నారు. మీరు మా ఎమ్మెల్యే గారు అధికార పార్టీలో ఉండి అధికారులతో మాట్లాడి పని చేయించకుండా అధికారులతో వివాదం పెట్టుకోవటం, జరిగిన వంద వివాదాలకి ప్రతి ఒక్కరి తెలుగుదేశం పార్టీ ఓడితో వివాదం జరిగింది. అధికారులతో కప్పల కూర వండిస్తా అన్నారు. పుట్టాల ఆయన ఎవరో ఎమరాల్డ్ ఎత్తుకుపోయారని కేసులు ఇచ్చారు స్టేషన్కి వెళ్ళి. నిజంగా అది నిజమైతే కమిషనర్తో మాట్లాడి కేసు చెప్పారు. ఎంఆర్ఓ యాభై లక్షల లంచం తీసుకున్నాడని ఏకొండూరులో స్టేషన్ పెట్టారు. మొన్న ఇరిగేషన్ ఆయన వెళ్ళిపోయాడు. ఇట్లా ప్రతి ఆఫీసర్తోనూ ఎస్ఐ గంజాయి అమ్మిస్తున్నాడు అన్నారు. మన గవర్నమెంట్లో మనం ఎమ్మెల్యే అయి ఉండి ఒక ఎస్ఐ ఎల్డీ క్యాడర్ ఎస్ఐ గంజా అమ్మిస్తే ఇమీడియట్గా బాబు గారి దగ్గరికి వెళ్ళి కమిషనర్ దగ్గరికి వెళ్ళి సస్పెండ్ చేస్తారు, అంతే కదా. అలా కాకుండా తెలుగుదేశం పార్టీని, ప్రభుత్వాన్ని, ఎంపీని అల్లరి చేసే ఇదే కనపడుతుంది. మీరు లోతుగా నిశ్చితంగా పరిశీలించండి. జరిగిన వంద ఈటిలో కూడా వ్యాపారస్తులు వ్యాపారం చేసుకోకూడదా? ఇట్లా రోజు బ్రాందీ షాపుల్లో ఇట్లా అన్యాయం జరుగుతుంది. ఓకే, నిజంగా బ్రాందీ షాపుల వల్ల ఊళ్ళో ప్రజలకు ఇబ్బంది జరుగుతుంది. కూర్చొని ఇమీడియట్గా కమిషనర్ దగ్గర, డిప్యూటీ కమిషనర్ దగ్గర వెళ్ళి షాపులు తీసేయించాలి కదా. పుట్టాలలో ఎమరాల్డ్ ఎత్తుకుపోయారు వైకాపా లీడర్ అన్నారు. ఇమీడియట్గా యాక్షన్ తీసుకోండి. కమిషనర్ దగ్గర కూర్చొని ఎందుకు తీసుకోరు? ప్రభుత్వంలో ఉన్నాం కదా, మనం ఎమ్మెల్యే కదా. ఆ ఎవరో ఎంఆర్ఓ యాభై లక్షలు తీసుకున్నారు. ఇవన్నీ కూడా ఒక పథకం ప్రకారం ప్రణాళికాబద్ధంగా మా ఎంపీ గారిని, మా ప్రభుత్వాన్ని, మా తెలుగుదేశం పార్టీని అలా చేయటమే. ఆయన వంద వివాదాలు గమనించుకోండి. జయసింహ గారితో జరిగింది, బుడ్డి గారితో జరిగింది, తాళ్ళు రామారావు జరిగింది, ఇంకెవరో తిరువూరులో ఆయన వివాదాలు జరిగింది. అందరూ తెలుగుదేశం, ఒక్క వైకాపా వాళ్ళతో కూడా ఎక్కడ వివాదం జరగల. మీరు గమనించుకోండి, మీరు అందరికీ తెలుసు. కాకపోతే నా నోటితో చెప్పేస్తున్నాను, నేనేం మాట్లాడుతున్నా, నేను నిర్భయంగా చెప్తా. తీవ్రంగా దీనివల్ల మా పార్టీ తీవ్రంగా నష్టపోతుంది. నిజంగా ఆయన పార్టీ మేలు కోరి, పార్టీ ఎమ్మెల్యే చేసి పార్టీ మేలు కోరి ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు ఎన్ని ఎన్ని కోట్లు ఖర్చు పెట్టి ఆయన మేధావి, విప్లవ యోధుడు, చదువుకున్నాడు అని చెప్పి ఆయన తీసుకొచ్చి అందరినీ కాదని టికెట్ ఇప్పించి గెలిపించి సొంత డబ్బులు ఖర్చు పెట్టి గెలిపించాడు. ఆయన పార్టీకి లాయల్గా ఉండాలి, ప్రభుత్వానికి విధిగా పనిచేయాలి, ఎంపీ గారికి లాయల్గా ఉండాలి. కానీ ప్రభుత్వాన్ని, పార్టీని, ఎంపీ గారిని అల్లరి చేయటమే భాగంగా కూర్చున్నారు. దీన్ని బట్టి నా మాకు అనిపిస్తుంది మరి అది నిజంగా పార్టీలు ఏదైనా చిన్న మనస్పర్ధ వస్తే కూర్చోబెట్టి ఆయన ఆయన మా కుటుంబానికి పెద్ద కాదు, నియోజకవర్గానికి ఆయనే పిలిచి మందలించాలి. కప్పల కూర అంటే వండి పెడతా అన్నారు ఆఫీసర్ని. పోయి ఆ మున్సిపల్ ఆఫీసర్ ముందు రోడ్డు మీద కూర్చున్నారు, గుర్తుందా మీకు? రోడ్డు పోసారు, ఇప్పుడు అయిందా? అక్కపాలెం కాలువలో ట్రైన్లో కూర్చున్నారు, అయిందా? అసలు అంతాకెందుకంటే మన నియోజకవర్గానికి వెరీ ఫస్ట్ ఎంట్రన్స్ ఊరు రామచంద్రాపురం. మీరు ఎన్నిసార్లు వెళ్ళి ఉంటారు విజయవాడ? ఎన్హెచ్ఓతో మాట్లాడారు, రోడ్డు పంపించారు. అసలు తిరువూరు నియోజకవర్గంలో ఏం పని జరిగింది? మనం పార్టీని అల్లరి జరుగుతుంది, ప్రభుత్వం అల్లరైపోతుంది, ఎంపీ గారిని అల్లరి చేస్తున్నారు. మీ అందరికీ తెలుసు. నిశ్చయంగా గమనించి మీరు పరిస్థితి ఏంటంటే కూలంకషంగా అర్థం చేసుకుని రాయండి.